ఉపనిషత్తుల సారం చక్కగా వారు చెప్తారు. మన ఉపనిషత్తుల గురించి చాలా అతీతమైన బోధ గురించి వారు బోధలో మూడు రకాల బోధలు చెప్పారు స్వాముల వారు. సామాన్యమైన బోధ, విశేషమైన బోధ, విశేషమైన బోధ, అతీతమైన బోధ. సామాన్యమైన బోధ అంటే కథలు, ఉపమానాలు కొన్ని చెప్తారు. విశేషమైన బోధ ఉపనిషత్తులు కొన్ని చెప్తారు. కానీ అతీతమైన బోధ అంటే మహావాక్యాల గురించి చెప్తారు. ఈ మూడు రకాల బోధలు చెప్తున్నారు. ఈ బోధల కన్నా అతీతమైన ఉపనిషత్ బోధ ఇప్పుడు వారు చక్కగా ఒక గంట వారు వారు చక్కగా మనకు <laughs> ఇప్పుడు మా దయచేసి నేనెంత వాళ్ళు పెద్ద మహాత్ములు, మరి ఒక గుడిసెలకు, చిన్న గుడిసెలకు పెద్ద గుడిసెలకు వచ్చినట్టుగా వారి సభకు వచ్చినట్టు సామాన్యే కాదు, లక్షల లక్షల కోట్ల మందిలో ఉపదేశిస్తారు. మరి మా మీద ఆ భారత దయ కరుణా కటాక్షం కనుక వారికి మా ఈ సభముఖున శతకోటి ధన్యవాదాలు సమర్పించుకుంటూ మరి.
వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవ విదిత్వా అతిమృత్యుమేతి నాన్యః పంథా విద్యతే యమయా నాన్యః పంథా విద్యతే యమయా. ఈరోజు ఈ కార్యక్రమాల్లో నేను ఆహ్వానింపబడినందుకు ఇక్కడికి చాలా ప్రేమతో డాక్టర్ కస్తూరి లక్ష్మణనారాయణ గారు ఇక్కడికి చాలాసార్లు మేమిద్దరం కలిసే వచ్చాము. మా ఇద్దరికి తోడుగా కృష్ణ, వేమల కృష్ణ కూడా ఇక్కడికి వచ్చాము. పిలిచేవాళ్ళు ప్రేమపూర్వకంగా పిలిస్తే వచ్చేవాళ్ళు తప్పకుండా వస్తారు. వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు కూడా పిలవాలి. ఏదో మీరాదేవి పిలిస్తే కృష్ణుడు వచ్చాడట. అట్లాగా ద్రౌపది తలిస్తే కృష్ణుడు ఆమెను ఆదుకున్నాడట. ఇవన్నీ కథలు మనం చాలా చదువుతూ ఉంటాం. మన నిత్య జీవితంలో కూడా పిలుపు, ఆహ్వానం చాలా గొప్పది. వేదానంద స్వామి ఇది ముప్పయో వార్షికోత్సవం అంటే నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ముప్పై ఏళ్ల క్రితం నేను ఆధ్యాత్మిక క్షేత్రంలోకే రాలే, ముప్పై ఏళ్ల క్రితం. కానీ వారు చిన్నప్పుడే మలయాళ స్వాముల వారి ప్రేరణ చేత మలయాళ స్వాముల వారి యొక్క భక్తి జ్ఞాన వైరాగ్యాలు, ఆయన చూపిన భక్తి మార్గం, ఆయన చూపి చూపినటువంటి జ్ఞాన మార్గం, ఆయన చూపినటువంటి వైరాగ్యం, భక్తి జ్ఞాన వైరాగ్యాలు, ఈ మూడు తోవలు వారు చూపెట్టారు. ఆ మూడింటిని ఆకళింపు చేసుకున్నటువంటి వేదానంద స్వామి మనందరికీ ఆదర్శం. వారు ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు నా హృదయపూర్వకంగా నమస్కారాలు అర్పిస్తూ ఉన్నాను నేను. అట్లాగే నిర్విశేషానంద స్వామి వారు ఎక్కడ స్వాముల వారి ఉత్సవాలు జరిగినా అక్కడ వారు ప్రత్యక్షమవుతారు. వారు కూడా మలయాళ స్వాముల వారి యొక్క ఆ మార్గంలో, ఆ వేదాంత మార్గంలో నడుస్తున్నవారు. వారికి తర్వాత నాకు చాలా ఇష్టపాత్రుడైనటువంటి వ్యక్తి పోచన్న గారు. భగవద్గీతను మొత్తం బాగా వారు అధ్యయనం చేయడమే కాకుండా దాన్ని గేయ రూపంలో లోకానికి అందించారు. భగవద్గీతను పద్దెనిమిది అధ్యాయాల భగవద్గీతను పద్దెనిమిది శ్లోకాలుగా, పద్దెనిమిది శ్లోకాలను మాత్రమే గ్రహించి దాన్ని గేయ రూపంలో రచించి గానం చేస్తున్నటువంటి వారు డాక్టర్ లక్ష్మీనారాయణ గారు. వారు కూడా గీత దాటలే. మలయాళ స్వాముల వారు ఎవరిని గీత దాటించలే. అటు పోచన్న కానీ, ఇక్కడ వేదానంద కానీ, నిర్విశేషానందన కానీ, తర్వాత లక్ష్మీనారాయణ కానీ, గీత మనకు మాత. అందుకే నేను మాతృగీత అనే శతకం రాస్తే దాన్ని మొత్తం ఒక గంట సేపు వారు గానం చేశారు. తల్లి వేదమాత, భూమాత, వేదమాత, గోమాత, తులసీమాత అవండి. తర్వాత గీతామాత. ఇది ఈ మాతృ శక్తి చాలా గొప్పది. మాతృశబ్దం చేత దేన్ని మనం పట్టుకుంటామో, దేన్ని మనం ప్రార్థిస్తామో, ఆరాధిస్తామో, ధ్యానిస్తామో తొందరగా మనకు ఆ శక్తి అలవడుతుంది. భగవంతుడు స్త్రీయా పురుషుడా ఏమనుకుంటున్నారు? రామకృష్ణ పరమహంస కాళీ అమ్మవారిని అర్చించాడు.
మరి చాలామంది స్వాములు పురుష రూపంలో భగవంతుణ్ణి అర్చించిన వాళ్ళు ఉన్నారు. స్త్రీలు కూడా పురుష రూపంలో భగవంతుణ్ణి అర్చించిన వాళ్ళు ఉన్నారు. స్త్రీ రూపంలో అర్చించిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒక్కసారి మనం భగవద్గీత నుంచి వెనక్కి వెళితే, ఉపనిషత్తుల్లోకి వెళితే, ఆ ఉపనిషత్తుల్లో మనకు పరావిద్య కనిపిస్తుంది. పరావిద్య, అపర విద్య, పరావిద్య అనే రెండు మాటలు వినిపిస్తాయి. మా వేదానంద స్వాముల వారు చెప్పినారు, పరావిద్య అపర విద్య అని రెండు విద్యలు ఉన్నాయి. ఆ పరావిద్యనే అమ్మవారు, లేకపోతే పరావిద్యనే పరమాత్మ. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, మనం మనదంతా దేవులాట అని. దేవులాట అంటే ఇది దేవుని యొక్క క్రీడా భూమి. ఇందులో మనం విహరిస్తూ ఉన్నాం, మనం దేవుణ్ణి వెతుకుతూ ఉన్నాం. మనం మా గురువు గారు గోపదేవ శాస్త్రి గారు ఒక మాట అన్నారు, భగవంతుణ్ణి వెతకాలంటే ధ్యానం చేయాలి. బాగా గుర్తుపెట్టుకోండి మా వాక్యం. భగవంతుడు ఎక్కడ దొరుకుతాడు అంటే ధ్యానంలో దొరుకుతాడు. వెతకాలి భగవంతుణ్ణి మనం ధ్యానంలో వెతకాలి. ధ్యానం చేస్తే భగవంతుణ్ణి వెతికినట్లు అన్నమాట. అంటే మనం బాగా వెతకాలంటే ధ్యానం చేయాలి. మరి దొరికించుకోవాలంటే ఎక్కడ దొరికించుకోవాలి? వెతకడం వేరు, దొరకడం వేరు. చిన్నప్పుడు నేను జాతరలో తప్పిపోతే మా అన్నయ్యలు వెతికి వెతికారు, చివరికి వెతికి వెతికి నన్ను పట్టుకున్నారు. అష్టాంగ యోగంలో యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ఏమి ధారణ ధ్యాన సమాధుల గురించి వారు చెప్తారు మీకు. అవంతా నేను చెప్పవలసిన అవసరం లేదు. భగవంతుణ్ణి మనం వెతకాలంటే ధ్యానం కంటే మించింది లేదు. కానీ దొరికించుకోవాలంటే ఎక్కడ దొరికించుకుంటాం అతన్ని? సమాధి స్థితిలో మాత్రమే దొరికించుకుంటాం. దానికి యోగం అని పేరు, సమాధికి యోగం అని పేరు. వ్యాసుల వారు సమాధిని యోగం అన్నారు. కాబట్టి ధ్యానం చాలా గొప్పది అన్నమాట. ధ్యానం అంటే ఏమిటని చాలా మంది అంటారు. ధ్యానంలో జ్ఞానం లేకపోతే ధ్యానం లేదు. బాగా గుర్తుపెట్టుకోండి, జ్ఞానమే ధ్యానం.
జ్ఞానమే ధ్యానం. నీకు సరైన జ్ఞానం లేకపోతే ధ్యానం కుదరదు. ధ్యానం అంటే ది ఆనం, ఆనం అంటే ప్రవాహం, ది అంటే బుద్ధి. మన బుద్ధి భగవంతునికి సంబంధించిన జ్ఞానంలో, జ్ఞానం అనే ప్రవాహంలో కొట్టుకొని పోవాలి. అది సంసారాన్ని కట్టుకొని పోతే ధ్యానం కుదరదు. ధ్యానంలో కేవలం భగవంతుని మాత్రమే ఏమండి ధ్యానించాలి. భగవంతునికి సంబంధించినటువంటి జ్ఞానం ఎవరిలో పరిపూర్ణంగా ఉంటుందో వాళ్లే మంచి ధ్యాతలు, వాళ్ళే వాళ్ళ యొక్క ధ్యానమే కుదురుతుంది. భగవంతుడు అంటే ఎవరో తెలియకుండా మీరు ధ్యానం చేస్తే భగవంతుడు దొరకడు మీకు, దొరకడు దొరకడు. మా ఊర్లో ఒక షావుకారు ఉండే, ఆయన మలయాళ స్వాముల వారి ప్రత్యక్ష శిష్యుడు కొండయ్య గారని. ఆయన అంటుండేవాడు నాకు, మీకు జ్ఞానం దొరికి జ్ఞానం మీరు జ్ఞానం కలిగిన వాళ్ళైతే సత్యనారాయణుడు దొరుకుతాడు, మీకు జ్ఞానం లేని వాళ్ళైతే అసత్యనారాయణ దొరుకుతాడు అని. అసత్యనారాయణ ఉంటాడా అంటే సత్యనారాయణుడు దొరకడు అన్నమాట. అంటే భగవంతుని యొక్క జ్ఞానం మనకు స్వరూపం తెలియాలి. జ్ఞానం అన్నా స్వరూపం అన్నా అతని లక్షణం అన్నా ఒకటే అన్నమాట. కాబట్టి భగవంతుణ్ణి ఈశ్వరుడు అంటారు, దేవుడు ఒకటే. ఇప్పుడు ఏమైపోయింది మన హిందూ మతంలో? హిందూ మతంలో హిందూ మతంలో అందరి అందరూ చేసేది దేవులాటనే, దేవుని కోసమే. కానీ ఇప్పుడిప్పుడు సాయిబాబా దాకా సాయిబాబానే దేవుడని భావించే వాళ్ళు ఉన్నారు. సాయిబాబా పుట్టక ముందు ఎవరు దేవుడు? ఆ ప్రశ్న వేయండి. మీరు సాయిబాబా దేవుడు అంటున్నారు కదా, అందుకే నేను అప్పుడప్పుడు అంటుంటాను, భగవద్గీతలో కృష్ణుడు కానీ, వేదంలో భగవంతుడు కానీ, భాగవతంలో ఈ రామాయణంలో రాముడు కానీ, భారతంలో ధర్మరాజు కానీ, లేకపోతే భగవద్గీతలో కృష్ణుడు కానీ, వాళ్ళు స్వయంగా ఏం చెప్పిండ్రో ఆ మాటలు మనం పట్టుకోవాలి. ఒకడు చెప్పిన మాటలు కాదు, మన బుద్ధితో మనం ఏం చేయాలి? ఆ జ్ఞానాన్ని పట్టుకోవాలి, అతన్ని పట్టుకోవాలి మనం. నేను అప్పుడప్పుడు అడుగుతుంటారు, భగవంతుణ్ణి పట్టుకోవాలంటే ఏం చేయాలి అని. భగవంతుణ్ణి పట్టుకోవాలంటే ఒకటే సాధనం, మీరు సత్యాన్ని పట్టుకోండి, భగవంతుడు దొరుకుతాడు. ఆయన సత్యస్వరూపుడు. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. ఇది ఉపనిషత్తుల్లో చెప్తున్నటువంటి వాక్యం. తైత్తిరీయోపనిషత్తుల్లో వారు అన్నారు, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. భగవంతుడు అంటే సత్యం, అసత్యం కాదు.
సనాతనుడు అతడు. జ్ఞానం, భగవంతుడు అంటే జ్ఞానం, ఏమి పూర్ణ జ్ఞానం. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. దీనికి వ్యాఖ్యానాలు రకరకాలుగా రాసిండ్రు. ఇది వేదమంత్రం కాదు, నమ్మిస్తారు కొంతమంది మనల్ని ఇది వేదమంత్రం అని. భగవంతుడు పూర్ణుడు. బ్రహ్మమే పరిపూర్ణమైనది, సృష్టియే సంపూర్ణమైనది. పూర్ణమగు బ్రహ్మము చేతనే పూర్ణ జగముత్పన్నమైనది. పూర్ణమగు బ్రహ్మము చేతను పూర్ణ జగముత్పన్నమైనను పూర్ణుడగు ఆ బ్రహ్మము పూర్ణతకెంత మాత్రము కొరత ఉండదు. ఇక్కడే చాలామంది శంకరుని మార్గంలో నడుస్తూ ఉంటారు. శంకరుల వారు ఏం చేసినారంటే, జగత్తు మిథ్య, బ్రహ్మ మాత్రమే సత్యం అన్నారు. కానీ నాకు అనిపిస్తుంది, చిన్నవాణ్ణి నేను, నేను పెద్ద యోగీశ్వరుని కాదు, జ్ఞానిని కాదు, పండితుని కాదు. వరే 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 పుట్టినప్పటి నుంచి చచ్చిందాక ఈ ప్రపంచంలో నేనున్నానే, ఇది మిథ్య అంటే లేనిదా ఇది? నో, ఇది కూడా ఉన్నది, కానీ ఇది ప్రవాహ నిత్యం, ఇది సత్యం కాదు. ప్రపంచం సత్యం కాదు, కానీ ప్రవాహ నిత్యం, ప్రవాహ రూపంలో ఉంటుంది ఇది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? కుమ్మరివాని చేత కుండ ఎలా వచ్చిందో భగవంతుని చేత ఈ ప్రపంచం అలా వచ్చింది. కానీ భగవంతుని నుంచి రాలే. కుమ్మరి తన కడుపులో నుంచి కుండను తీయడు, మట్టి చేత కుండను తయారు చేస్తాడు. చిన్నప్ప, ఇది ఎక్కడ ఉన్నది? వేదాల్లో ఉపనిషత్తుల్లో ఉన్నది. ఇది భగవంతుని చేత వచ్చింది. ఇది పూర్ణమద పూర్ణమిదం. పూర్ణమద అంటే అతడు పూర్ణుడు, ప్రపంచం పూర్ణమైంది. పూర్ణుడైన భగవంతుని యొక్క శక్తి సామర్థ్యాల చేత ఈ ప్రపంచం ఉద్భవించింది. ఉపనిషత్తులు అవే చెప్తున్నాయి. ఏకోవశి సర్వభూత అంతరాత్మ ఏకం రూపం బహుధా యక్కరోతి తం ఆత్మస్థం ఏను పశ్యంతి ధీరా తేషాం సుఖం శాశ్వతం నేతరేషాం. ఏమిటిది? కఠోపనిషత్తులో యమాచార్యుడు నచికేతలు చెప్తున్నటువంటి చేస్తున్నటువంటి ఉపదేశంలో ఉన్నది ఈ శ్లోకం. ఏకోవశీ సర్వభూతాంతరాత్మ, ఒకనికే వశమై ఉన్నది ప్రపంచం. అతడు సర్వభూతముల యందు వ్యాపించి ఉన్నాడు, పంచభూతముల యందు వ్యాపించి ఉన్నాడు.